శివసేనలో చేరిన గోవింద్, ఒక్క నిమిషం, ఒక ఎండలకు సంబంధించినటువంటి వార్త. ఎండ తీవ్రత ఎక్కువైపోయింది కాబట్టి జాగ్రత్త ఉండాలని చెప్పేసి శివసేనలో చేరిన గోవింద, బాలీవుడ్ యాక్టర్ గోవింద ఏండ్ల తర్వాత పద్నాలుగు ఏళ్ల తర్వాత రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు. గురువారం ముంబైలో శివసేన పార్టీలో చేరారు. మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. రాజస్థాన్ రాయల్స్ గెలుపు. గురువారం జరిగిన లీగ్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ పన్నెండు రన్స్ తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ పై విజయం సాధించింది. చేజింగ్లో ఢిల్లీ చెలరేగిన విజయానికి కొద్ది దూరంలోనే ఆగిపోయింది. చివరి ఓవర్ దాకా మ్యాచ్ ఉత్కంఠంగా సాగింది. డీజీపీని వదలలేదు. బీఆర్ఎస్ హయాంలో పోలీస్ బాస్ ఫోన్ కూడా ట్యాపింగ్. కీలక పోస్టుల్లోని ఐఏఎస్ ఐపీఎస్లపై ఎస్బీఐ నిఘా. సిటీ టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు అరెస్ట్. అదుపులో S I P C I Gattumallu Bhupathi, Praneeth Rao driver, Bhujangarao తిరుపతన్నకు ఐదు రోజుల పోలీసుల కస్టడీ. ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో విషయం బయటకు వస్తున్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డీజీపీ సహా కీలక పోస్టుల్లో ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్ల ఫోన్లను కూడా ట్యాపింగ్ చేసినట్టు స్పెషల్ టీం దర్యాప్తులో తేలిందని తెలిసింది. బీఆర్ఎస్ హయాంలో పనిచేసిన ఓ డీజీపీ ఫోన్ను ప్రణీత్ రావు టీం ట్యాప్ చేసిందని, ఆయన ఇతర పార్టీల నేతలతో మాట్లాడుతున్నారని అనుమానంతో నిఘా పెట్టిందని సమాచారం. వేరే పార్టీ లీడర్లతో టచ్లో ఉన్నారనే సమాచారంతో ఆ డీజీపీపై అప్పట్లో కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు ప్రచారం. ఆ తర్వాత ఆ అధికారి కొంతకాలం సెలవుల్లో వెళ్లడం అటు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇటు మీడియాలోనూ చర్చాంశనీయంగా మారింది. అయితే మాజీ డీసీపీ రాధాకిషన్ రావు గతంలో మన ఉప్పల్ ఏసీపీగా కూడా పనిచేసినారు. గతంలో ఈయన కాంగ్రెస్ పీరియడ్లో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉప్పల్లో ఏసీపీగా కూడా పనిచేసినటువంటి రాధాకిషన్ రావు చేసినటువంటి అరాచకాలని చెప్పి చెప్తున్నారు. అయితే నాకు ఒక చిన్న విషయం చెప్తాను మీ అందరికి కూడా. ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది. ఓకే, ఫోన్ ట్యాపింగ్ జరిగినటువంటి విషయంలో మంచి మంచి ఐఏఎస్లను, ఐపీఎస్లను, రాజకీయ నాయకులను, ప్రముఖులను ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విని వీళ్ళందరినీ కూడా ఇక వాళ్ళ మస్తిష్కాన్నే వీళ్ళ గుప్పిట్లో ఉంచుకున్నప్పుడు వీళ్ళ అసలు వీళ్ళకు మరి అధికారం పోతుందనే ఐడియా లేదా? ఒకటి, అధికారం చేజార్చుకోబోతున్నాము, లేకపోతే వీళ్ళు పార్టీలకు సపోర్ట్ చేస్తలేరు, ఇతర పార్టీకి సపోర్ట్ చేసేటువంటి దాఖలాలు ఉన్నాయి, మనకు ఓట్లు పడవేమో అనేటువంటి ఆలోచన ఫోన్ ట్యాపింగ్ చేపించిన అధికారులకు, ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పి హుకుం జారీ చేసినటువంటి ప్రజాప్రతినిధులకు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ అవగాహన లేకుండా పోయిందా? ఎట్లా అధికారం చేజార్చుకున్నారు మరి వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసినాక కూడా?